ఫ్రెండ్స్ అందరికి నమస్కారం అండి. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో బంద్కు పిలుపు, స్కూళ్ళు కాలేజీలు ఇవన్నీ కూడా క్లోజ్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కంప్లీట్గా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకొని చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. అసలు ఎందుకు బంద్ అవుతుంది ఏందనేది చూద్దామండి. రేపు వేసవి సెలవులు తర్వాత పాఠశాల కళాశాలకు సెలవులే లేవు. దాంతో విద్యార్థులు నిరాశతో ఉన్నారు. ఈ క్రమంలో శుక్రవారం సడన్గా సెలవులు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇటు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోనూ జూన్ ఇరవయో తేదీన మావోయిస్టులు అయితే బంద్కు పిలుపునిచ్చారు. దాంతో పాఠశాలలు కళాశాలలు కొంతమంది ఉద్యోగులు కూడా సెలవు ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులను అణచివేతలో భాగంగా ఆపరేషన్ కరెక్ట్ చేపడుతుంది. భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య ఎన్కౌంటర్ కొనసాగుతున్నాయి. ఇప్పటికే ఎంతో మంది మావోయిస్టులు చనిపోగా మరికొంతమంది అరెస్ట్ కూడా అయ్యారు. కాగా ఆపరేషన్ కగారును ఆపాలని నిరసనలు వస్తున్నాయి. దీంతో ఈ నేపథ్యంలో మావోయిస్టులు జూన్ ఇరవై తేదీన తెలుగు రాష్ట్రాలకు బంద్ పిలుపునిచ్చారు. రెండు రాష్ట్రాల ప్రజలు సహకరించాలని వారు అభ్యర్థించారు. దాంతో బంద్ నిర్ణయం వల్ల శుక్రవారం సడన్గా సెలవులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక మావోయిస్టుల బంద్ పిలుపుకు కొన్ని ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, వామపక్ష పార్టీలు కూడా మద్దతు తెలియజేసి బంద్ను విజయవంతం చేసే దిశగా ప్రయత్నాలు అయితే చేసే అవకాశాలు అయితే ఉందన్నమాట. దీంతో స్కూళ్ళు, కాలేజీలు, ఉద్యోగులు ఇక పూర్తి స్థాయిలో అయితే బంద్ అయితే ఉండబోతుందన్నమాట. షాపులు ఇవన్నీ.